తీసుకోవాలి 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 కన్స వేతనాలు అమలు చేయాలి చేయాలి కన్స వేతనాలు అమలు చేయాలి కన్స కన్స వేతనాలు అమలు చేయాలి కన్స వేతనాలు అమలు చేయాలి కాల్ డ్రైవర్లు గా తీసుకోవాలి తీసుకోవాలి కాల్ డ్రైవర్లు గా తీసుకోవాలి తీసుకోవాలి శినించాలి మేనేజ్మెంట్ నిర్లక్ష్యం నిర్లక్ష్యం కావాలిపోలో డ్రైవర్లపై డ్రైవర్ల డ్రైవర్లపై యాజమాన్యం దౌర్జన్యం చేయడమే కాకుండా ఆనకాహాల డ్రైవర్ని మమ్మల్ని తీసుకోకుండా ఎవరినో బయట నుంచి బయట బయట డ్రైవర్ని ఆటో డ్రైవర్ని ట్రాక్టర్ డ్రైవర్ని తీసుకొచ్చి ఒక రోజు రెండు రోజులు ట్రైనింగ్ ఇచ్చి వారిని ఆనకాహాల డ్రైవర్లుగా తీసుకొని పదహారు వందలు పదహారు పదహారు వందలు జీతం ఇస్తూ వాళ్ళని ఉద్యోగాలు డ్యూటీని పంపించుకుంటున్నారు కానీ కావలి డిపోలో గత పదమూడేళ్ళుగా కావల్ డిపోలో పద గత పదమూడేళ్ళుగా ఉద్యోగం చేస్తున్న సర్వీస్ ఉన్న డ్రైవర్లు పక్కన పెట్టేసి ఎవరినో బయట ఉన్న డ్రైవర్లను తీసుకొచ్చి కాల్ డ్రైవర్లుగా పంపించుకుంటున్నారు ఆ విషయం పోయి ఆ విషయం మీద మేము అధికారులను పోయి అడిగితే ఆయుర్వేషన్స్ డ్రైవర్లు కాల్ డ్రైవర్లుగా పనికిరారు తీసుకోము అని కళాఖండిగా చెప్పడమే కాకుండా కథాఖండికి చెప్పడమే కాకుండా ఈ వాళ్ళ సాలిశాల వేతనాలతో ఇక్కడే చేయాలని మామే ఒత్తిడి చేసుకొచ్చి ఏమైనా ఉద్యోగం చేస్తున్నారు అది మాకు ఇష్టం లేదు ఇష్టం లేని కారణంగా మేము ఉద్యోగాలు వదిలిపెట్టేసి పక్క జిల్లా పక్క జిల్లా డిపోకి పోయి చేసుకుందామని నెల్లూరు జిల్లాకి వెళ్ళి నెల్లూరు జిల్లా నెల్లూరు వండు డూడిపోయికి వెళ్ళి ఉద్యోగం చేసుకుందామని ఇవన్నీ వదిలిపెట్టి అక్కడికి వెళ్ళి కాల్ డ్రైవర్గా చేద్దామని నిర్ణయించుకుని అక్కడ చేస్తున్నా కానీ వీళ్ళు అక్కడికి ఫోన్ చేసి పలానా డిపో నుంచి మా డ్రైవర్లు వస్తున్నారు మీరు ఎలా ఆన్కాల డ్రైవర్లుగా తీసుకోవద్దు తీసుకోవద్దు వాళ్ళని పంపించేయండి అని చెప్పి నిర్దాక్షిణి ఇక్కడి నుంచి ఇంటిమేషన్ ఇచ్చి అక్కడ బతుకు తిరిగి లేకుండా ఇక్కడ బతుకు తిరిగి లేకుండా వాళ్ళు ఇచ్చే సాలిశాలి జీతాలు మాకు సరిపోక అర్ధాకలతో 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 అల్లాడుతున్నాం ఈ విషయం పోయి అడిగితే మా మేనేజ్మెంట్ కానీ ఇటు మా ఓనర్లు కానీ ఎవరి మీద మా మీద కన్నడి కరెంట్ చేసి మా జీతాలు కంచడమే కాకుండా పెంచకుండా వదిలేయడమే కాకుండా మాపై తగు న్యాయం జరగట్లేదు మా డిమాండ్లు ఒకటే మమ్మల్ని ఆంటాల్ డ్రైవర్లుగా తీసుకోవాలా ఆండకాళ్ళు మాకు తగిన జీతాలు మాకు ఇవ్వాలా అటు ఆనకాళ్ళ డ్రైవర్లు తీసుకునే కాదా తీసుకున్న తర్వాత కూడా మేము హైరుబోల్గా చేసుకుంటాం ఆనకాళ్ళ డ్రైవర్లు చేసుకుంటాం రెండు విధాలుగా చేసుకుంటాం మమ్మల్ని మేము హైరల్ డ్రైవర్లు ముప్పై మంది ముప్పై మంది అయి ఆన్కాల డ్రైవర్లు తీసుకోమని మేము చెప్పట్లా మాలో ఉన్న డ్రైవర్లు పది మందికో ఐదుగురికో నలుగురికో మాకు కూడా అవకాశం కల్పించాలని మేము కోరుతున్నాము దీనికి దీనికి మమ్మల్ని ఒత్తిడి చేసిన మూల కారణం కావల్ లిప్ల అసిస్టెంట్ మేనేజర్ గారు పక్క డిపోకి పోయి పక్క డిపోకి వెళ్లకుండా చేసి మమ్మల్ని ఇక్కడే చేయాల్సిన మా మీద ఒత్తిడి తెచ్చిన కారణం అసిస్టెంట్ మేనేజర్ గారు కల్పన మేడం గారు